రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డల్ని అడ్డం పెట్టుకొని అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష ఇదా అధ్యక్ష ఇదా అధ్యక్ష నేను మాట్లాడాలంటే చాలా మాట్లాడగలను అధ్యక్ష ఆ అక్కలకు నేను చెప్పగలను ఆ అక్కల్ని నేను సొంత అక్కల్లాగానే భావించిన ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమన్లే ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద రెండు క్రిమినల్ కేసులు అయిన ఈ రోజుకునే కోర్టుల చుట్టూ తిరుగుతున్నా అధ్యక్ష మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలు అయినరు నేనేమో అన్నా అధ్యక్ష నా మీద కేసులు తీయాలని అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చిండి ఆయన మీద ఎందుకు కోపం కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పినరా అధ్యక్ష ఆయన నేను అక్కల్ని ఏమి అడగలేదు అధ్యక్ష ఏమనలే కదా అక్కలుగానే భావించిన సొంత అక్కలేనే నేను భావిస్తున్నా అని చెప్పిన అధ్యక్ష నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన ఎంత అవమానకరంగా మాట్లాడిన అధ్యక్ష సీతక్క పట్ల ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టినరా అధ్యక్ష నేను నాకు చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టారు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరా ఆమె ఆమె దళిత ఆమె ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను అవమానించొచ్చా ఇవాళనే అక్కలకు చెప్పదలుచుకునే ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పులో పడుతుండ్రో వాళ్ళ నమ్ముకునే సొంత చెల్లెలు తిహార్ జైల్లో అక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష సొంత చెల్లెలు తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి మమ్మల్ని లోపలేకు మా చెల్లెలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని వేరే సారాలు చేసుకున్న నీచుల అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఏందక్క ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చొచ్చిన ఎన్నో ఈ లేదు అక్కలు ఈ తమ్ముని అమ్ముకున్న అక్కలు మంత్రుల ముందు ఉన్నారు అధ్యక్ష ఈ తమ్ముని నమ్ముకున్న అక్కలు మంత్రుల ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని నమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష ఇంతకుముందు మా సభ్యుడు భాజపిండి అధ్యక్ష ఒకనాడు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని మోసగించింది ఉప ముఖ్యమంత్రి ఇచ్చి భర్తరఫ్ చేసింది అట్లాంటి పరిస్థితుల్లో శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షని చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమరిని చైర్ స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూచబెట్టిరు అధ్యక్ష మీరా కుమార్ గారిని లోక్సభ స్పీకర్ గా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష మీరా కుమారి గారు నేరేళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేసింది అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఇవాళ ఎందుకు రాడు అధ్యక్ష మిమ్మల్ని సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పీకర్ చేసి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవలసి వస్తుందని మీ ముందర కింద కూర్చోకూడదు అని సభకు వస్తలేడు అధ్యక్ష ఏ దళితుని అయితే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా బర్తరాఫ్ చేసిండో ఇవాళ వాళ్ళని అవమానించిన చంద్రశేఖరరావు మైకు లో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడ ఉందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖరరావుకి ఎవరించారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ చేసింది మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళకి కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా మీరు ఉన్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్లైన హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ ఎందుకనంటే గొప్ప లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం గొప్ప లక్ష్యంతో మాదిగా మాదిగా ఉపకళాలు వర్గీకరణ కోసం మేము ముందుకు వచ్చినాం ఇందు గొప్ప లక్ష్యంతో రైతు రుణమాఫీ చేసి రైతులు ఆదుకొని రుణ విముక్తులను చేసి తలెత్తుకొని ఆత్మగౌరణంతో రైతులు తిరిగే విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్లాలి రైతులను మేము వస్తే వచ్చిన కాడి నుంచి మైకిస్తేనేమో శాపనార్థాలు మైకి ఇవ్వకపోతేనేమో పోడెంలా మొత్తం సమయం తీయండి అధ్యక్ష ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి అధ్యక్ష ఎందుకు నడిపింది అధ్యక్ష మీరు అర్ధరాత్రి వరకు మూడున్నర వరకు వాళ్ళకి మైకి ఎన్నికనే కదా అధ్యక్ష ఇది మీ గొప్పతనం కాదా గతంలో గతంలో బడ్జెట్ తో పాటు గ్రాంట్స్ కానీ డిమాండ్స్ కానీ గెలిటన్ చేసి పాస్కొని పాస్ చేసుకొని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్క రోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపలికి వచ్చినంబడే మార్షల్స్ని బట్టి గొర్రెలు నీడ్చినట్టు ఈడ్చి బజార్లో పడేసిండు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిన అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించినామా అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి మాట్లాడినా మైక్ ఇచ్చినాం మంచి పనులకు సహకరించమని అడిగినాం కాబట్టి ఇప్పటికైనా అధ్యక్ష పెద్ద మనసు చేసుకొని అక్కలు ఉన్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు మీ తమ్ముళ్ళు మీ పిల్లలు కాబట్టి ఇప్పటికైనా ఇట్లా నిలబడి నిరసన తెలుపుడు కాదు ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు చెడ్డోని పదిచ్చి వదిలించుకోవాలి మంచోని పది ఇచ్చి సావాసం చేయాలంటారు అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదు అక్క నేను ఇప్పటికి కూడా చెప్తున్నా మీరు బయట వాళ్ళు కాదు మీరు మా అక్కలు మా కుటుంబ సభ్యులు మీ మంచి కోసం చెప్తున్నా అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా నేను సమాజాన్ని చాలా చూసిన చాలా కింది నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన నాకు అక్క చెల్లెళ్ళ నుండి అక్కలను అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష చెల్లెలు ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటోని కాదు అధ్యక్ష నేను అందుకే అక్కలతో పాటు వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతు రుణమాఫీని అభినందించండి మాదిగల వర్గీకరణకు సహకరించండి ఆర్డినెన్స్ తీసుకొస్తాం అవసరమైతే లేకపోతే ప్రత్యేక శాసనసభ సమావేశాలు పెట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటును ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లలో కూడా మా మాదిగ బిడ్డలకు వర్గీకరణ ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు అమలు చేయడానికి అవసరమైతే తమరు అనుమతి తీసుకొని మా మంత్రుల సహకారం తీసుకొని ప్రత్యేక సమావేశాలు పెట్టి మాదిగ సోదరుని ఆదుకుంటాం అధ్యక్ష ఏం కొద్ది దశాబ్దాల కొద్ది నిరీక్షించింది అధ్యక్ష ఇవాళ వాళ్ళకి ఎంత మంచి సంతోషకరమైన పండుగ రోజు అధ్యక్ష వాళ్ళ కళ్ళ ఆనందం మనం పది నిమిషాలు కూడా చూడలేము అధ్యక్ష ఎన్ని తరాలు వాళ్ళు నిరీక్షించారు ఈ రోజు కోసము ఇవాళ ఎన్ని తరాలు నిరీక్షించి వచ్చిన ఒక మంచి అవకాశం వాళ్ళ వాళ్ళు పండుగ చేసుకునే సందర్భంలో మనం వాళ్ళకు సహకరించాలి కదా అధ్యక్ష దేవతలు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు భంగం కలగనిక్కు వచ్చి ఇవాళ సుప్రీంకోర్టు మేము మంచి అడ్వకేట్లను పెట్టి వాదించి పిచ్చి మేము ఇవాళ జడ్జిమెంట్ తీసుకొచ్చినాం దామోదరాజనరసింహ గారు ఇక్కడనే ఉన్నారు వారిని పిలిచి అడ్వకేట్ జనరల్ని పిలిచి నాలుగు నాలుగు గంటలు నేను సమీక్షించి ఇది నిర్లక్ష్యం చేయడానికి వీలు లేదు ఏళ్ళ కొద్ది సాగడానికి వీలు లేదు కోర్టుల ఏది ఏమైనా కేసు పూర్తి కావాల్సిందని నేను చెప్పిన అధ్యక్ష మా ఎమ్మెల్యేలు అందరిని పిలుచుకొని మాట్లాడినా మా నాయకులను పిలిచి మాట్లాడినా మిగతా సహచర మంత్రివర్గ సభ్యులకు చెప్పిన మనకు బాధ్యత వచ్చింది మనం ఇవాళ అధికారంలో ఉన్నాం ప్రజాప్రభుత్వం ఏర్పడ్డదంటే ఆ బిడ్డలు మన పక్కన బలంగా నిలబడ్డారు వాళ్ళని కాపాడే బాధ్యత మన మీద ఉందని చెప్పి ఉద్దండులైన న్యాయవాదులను పెట్టి కేసు వాదించి కేసును తుది తీర్పు కాన్స్టిట్యూషనల్ బెంచ్ నుంచి తీసుకొచ్చినాం అధ్యక్ష ఇంత సంతోషకరమైన వార్త వాళ్ళకు వచ్చినప్పుడు ఆ పిల్లల్లో మనం కలిసిపోయి వాళ్ళ ఆనందంలో భాగస్వామ్యం తీసుకోవాలి అధ్యక్ష పంచుకోవాలి వాళ్ళలో భాగం ఎందుకంటే ఈ అధికారం వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష నేను అడుగుతున్నా ఈ సభలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ముఖ్యంగా మా అక్కలు అడుగుతున్నా ఆ దళిత బిడ్డలు ఓట్లేయకుండా మీరు ఎమ్మెల్యేలు అయినా నేను ముఖ్యమంత్రి అయినా ఆ దళిత బిడ్డలు ఇవాళ సంతోషపడే రోజు వస్తే మన పట్టుదలలు పట్టింపులు పక్కన పెట్టి మన రాజకీయాలకు అతీతంగా ఎస్ ఈ బిడ్డల కోసం మేము నిలబడ్డాం మా ఆత్మ గౌరవాన్ని ఒకవేళ అవమానించిన అని మేము భావించిన మా ఆత్మ గౌరవాన్ని కూడా మాదిగ బిడ్డల కోసం మేము ముందుకొచ్చి రాజకీయాలకు అతీతంగా మీకు అండగా నిలబడుతున్నాం అని మా అక్కలు మాట్లాడుంటే వారు విఘ్నేత ప్రదర్శించే వాళ్ళు మాదిగ బిడ్డలకు కూడా అక్కలై ఉండేవాళ్ళు ఆ పెద్ద అక్కల్ని వాళ్ళు గౌరవించుండే వాళ్ళు అధ్యక్ష ఒక దొర చేతిలో దొర పండిన కుట్రలో ఇవాళ మా అక్కలు చిక్కుకొని ఇటు బయటికి రాలేక అటు లోపల ఉండలేక ఈరోజు మదన పడుతుంది మీరైనా దారి చూపించండి అధ్యక్ష మా అక్కలకు మీరైనా మీకు కూడా దగ్గర చాలా పరిచయాలు ఉన్నాయి కదా మీకు తెలుసు కదా అధ్యక్ష నాకు తెలుసు కదా మీకున్న పరిచయాలు కానీ అందుకే మీరైనా మార్గం చూపియండి అక్కలకు అదేవిధంగా ఏది ఏమైనా ఈ స్కిల్ యూనివర్సిటీ మీద మా భారతీయ జనతా పార్టీ సభ్యులు మా మిగతా సభ్యులందరూ కూడా ఈ స్కిల్స్ యూనివర్సిటీకి అండగా నిలబడ్డందుకు అందరి పక్షాన తెలంగాణ నిరుద్యోగ యువకుల పక్షాన అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష అదేవిధంగా